హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి విజయవాడలో అండి ఒక 3 మంచి ఓపెన్ lands అయితే చూడబోతున్నామండి. ఈ మూడు కూడా అండి bank auction properties అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ properties గురించి అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి మన ఫస్ట్ ప్రాపర్టీ. ఇదైతే మనకి బందర్ రోడ్డుకి చాలా దగ్గర అండి ఈ ప్రాపర్టీ. ఓపెన్ ల్యాండ్ అండి. మీరు మెయిన్ రోడ్ చూడొచ్చు. లొకేషన్ వచ్చేసి కానూరు అండి. కానూరులో వస్తుంది ఈ ల్యాండ్. 234 గజాలు అయితే వస్తుందండి ల్యాండ్ అయితే చూడొచ్చండి. ఇదేనండి నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ అండి ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నది అండి ల్యాండ్. ఇది మెయిన్ రోడ్డుకి బాగా దగ్గర అండి. ఇది మనకి bank ఆక్షన్లో అయితే వస్తుంది. దీని లాస్ట్ డేట్ వచ్చేసండి ఫిబ్రవరి 12వ తారీఖు అండి లాస్ట్ డేటు. సో కొంచెం తక్కువ టైమే ఉందండి. మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది ఏర్పాటు చేస్తామండి. సో మీరు ప్రాపర్టీ చూడొచ్చండి. ఇళ్ళ మధ్యలో ఉంది ల్యాండ్ కూడా, మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర అండి. మన రెండో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి మన సెకండ్ ప్రాపర్టీ అండి, ఓపెన్ ల్యాండ్ అండి. ఇది కూడా మీరు చూస్తున్నది అది ఒక ఇంటర్నేషనల్ స్కూల్ అండి. మీరు చూడొచ్చు, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. ఈ ల్యాండ్ కూడా అండి బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది గంగూరులో వస్తుందండి. బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ల్యాండ్ కూడా. మీరు లొకేషన్ చూడొచ్చు, చుట్టుపక్కల కూడా ఒక ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర వస్తుంది ల్యాండ్. ఈ ల్యాండ్ వచ్చేసండి 253 గజాలండి. 253 గజాల్లో వస్తుంది land. West and south face corner bit అండి ఇది. కార్నర్ బిట్ ల్యాండ్ అండి ఇది. చూడొచ్చు మనం. వెస్ట్ సైడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. అలాగే సౌత్ ఫేసింగ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉంటుందండి. మనం ల్యాండ్ చూద్దామండి, లోపలికి వెళ్ళి చూడొచ్చు. ఇది మనకి bank ఆక్షన్లో అయితే వస్తుందండి. ఫిబ్రవరి 12వ తారీఖు లాస్ట్ డేట్ అండి. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. మీరు ల్యాండ్ చూడొచ్చండి. ఇదేనండి ల్యాండ్. మనకి బందర్ రోడ్కి అలాగే మెయిన్ రోడ్కి కూడా చాలా దగ్గర ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోకండి. 253 గజాలండి bank auction ప్రాపర్టీ ఇది. ఫిబ్రవరి 12 తారీఖు లాస్ట్ డేట్ అండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 50 లక్షలండి, 50 lakhs అండి. చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన మూడో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి.
చూడొచ్చండి మన మూడో ప్రాపర్టీ. ఇది కూడా ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసండి ఇడుపుగల్లు అండి. ఇడుపుగల్లులో వస్తుందండి ఈ ల్యాండ్ అయితే కనుక. గోశాల అండి ఇడుపుగల్లు. 1 ఎకరా ల్యాండ్ అయితే ఉందండి. ఇది సౌత్ ఫేస్ రోడ్ అయితే వస్తుందండి, మీకు చూడొచ్చు వీడియోలో కూడా. ఇది కూడా సేమ్ bankauction ప్రాపర్టీ అండి. దీని లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 9వ తారీఖు అండి. మీరు రోడ్ చూడొచ్చు అండి. ఇది ఈ ల్యాండ్ కూడా అండి NH 65కి చాలా దగ్గరగా ఉంటుందండి మెయిన్ రోడ్కి. సో ఎవరు మిస్ చేసుకోకండి. విజయవాడ గుడివాడ రోడ్డు ఉంది కండి, ఆ రోడ్డుకి చాలా దగ్గర అండి ఈ ల్యాండ్ అయితే. సో మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తే మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఈ మూడు కూడా అండి bankauction properties అండి. ఈ మూడు కూడా అండి ఫిబ్రవరి 12 అలాగే 9వ తారీఖు లాస్ట్ డేట్ అండి. సో మీకు ఈ properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.